నేను ఇక్కడ ఇందిరాపార్క్లో ఉంటానన్నా.
ఆ!
మా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఘోరంగా ఉంది.
హ్మ్.
రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి బస్సులు ఫ్రీ చేసిండు.
ఓకే.
బస్సులు ఫ్రీ చేసిన తర్వాత ఏదో కాస్తో ఆస్తో 100 దగ్గర 100 150 సంపాదించేవాళ్ళం.
హ్మ్.
మరీ 60,000 ఆటోలు ఇడిచిపెట్టి మా బతుకులు బజార్ పాలైందన్న, ఘోరంగా ఉంది.
హ్మ్.
మాకు అమ్మాయిలు ఇంటికాడ పెళ్ళం పిల్లలు అందరూ ఉంటారు, వాళ్ళు మా దిగ్గు చూస్తుంటారు ఎంతో అంతో తీసుకురా అని.
హ్మ్. హ్మ్.
మేము ఇంటికి తీసుకెళ్తారు, ఏం డబ్బులు కూడా మిగలుతలేవు, మాకు ఘోరంగా ఉంది ఈ పరిస్థితి.
హ్మ్.
ప్రభుత్వం మా గురించి ఏం పట్టించుకోవట్లేదు. 12,000 ఇస్తానన్నాడు, 12 రూపాయలు కూడా ఇవ్వాలి.
హ్మ్.
పేపర్లో చూస్తేనేమో పేపర్లో ఫోటోలకు మోజులు దిగినట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పిండు.
హ్మ్.
ఇక మన ముఖ్యమంత్రికి మనకు ఏమనవద్దని మేమేమో ఇప్పుడు ఓపికతో నడిపినా
అంటే ఇంట్లో ఆడోళ్ళకి 2500 ఇస్తున్నాం అంటున్నారు. అట్లా ఏమన్నా వస్తున్నాయా?
లేదన్నా 2500 కాదు కానీ 25 పైసలు కూడా ఇస్తలేరు. కూటీ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, రైతు రుణమాఫీ చేస్తున్నాడు, ఆటో ఫ్రీ ఇస్తానన్నాడు, పౌరులకు ఏదో పింఛను ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా భార్య మా కోడలి పిల్ల కూడా వికలాంగు, ఇప్పటిదాకా పింఛను కూడా రాలా.
హ్మ్. వికలాంగులకు 3000 నుంచి 6000 చేస్తామని చెప్పిర్రు కదా!
ఏ 6,000 కాదు 3 రూపాయలు కూడా ఇస్తలేడన్నా. ఘోరమైన ఆయన ఢిల్లీ ప్రయాణం ఈ ప్రయాణం చేస్తున్నాడు, ఇక్కడ ఏం పట్టించుకోవట్లేడు.
ఆ! హ్మ్.
ఏ ఆటో డ్రైవర్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదే బాధ ఉంది. మళ్ళీ 60,000 ఆటో ఇడిచిపెట్టిండు, ఇడిచిపెట్టినా కానీ ఆటో డ్రైవర్లు అది దాని పర్మిట్లు కూడా లేవు, ఆర్సీ ఇస్తుండ అంతే.
హ్మ్. హ్మ్.
అది 3 సంవత్సరాల తర్వాత ఆ ఘోరం తట్టుకోలేక మళ్ళీ ఆటోలు ఇడిచిపెట్టి మళ్ళీ ఘోరం అయిపోయింది.
హ్మ్.
ఏం రోజుకు 300-400 కూడా సంపాదన లేదు.
హ్మ్.
ఆ 300-400 కూడా గ్యాస్ ఇచ్చేస్తున్నాం, మళ్ళీ ఇంటికి పోతున్నాం.
హ్మ్.
నా జేబులో డబ్బులు కూడా 80 రూపాయలు ఉన్నాయి. పొద్దు నుంచి 200 చేస్తే 100 రూపాయలు భోజనం తిన్నా, 80 రూపాయలు ఉన్నాయి.
హ్మ్.
ఈ పరిస్థితులు
ఇప్పుడు ఫ్రీ బస్సు వల్ల మహిళలకు 3000 నుంచి 4000 వరకు నెలకు మిగులుతా ఉన్నాయి. సో, మేము ఇండైరెక్ట్‌గా వాళ్ళకి ఇచ్చినట్టే కదా అని చెప్తున్నారు. దాంట్లో మీ ఇంట్లల్లో కూడా మిగులుతాయి కదా ఫ్రీ బస్సులో తిరిగితే.
అన్నా. మా భార్య, మేము పల్లెటూరులో ఉంటాము, అక్కడి నుంచి మా భార్య సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
ఆ! హ్మ్.
మాకు మిగిలేది ఏం లేదన్నా, అది గవర్నమెంట్కే మిగులుతుంది.
హ్మ్.
గవర్నమెంట్కి ఎట్లా ఫాయిదానా, 1 లక్ష రూపాయలు జీతము ఒక టీచరు, ఒక కౌన్సిలరు, ఒక ఆఫీసులలో పోయినప్పుడు వాళ్ళు బస్సులలో ఫ్రీ వచ్చి వాళ్ళకి లాభం, కానీ మా రైతులకు ఏం లాభం అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇంటికాడ పంట ఈరియాలు దొరకకనే ఈ ఆటోకి వచ్చిన.
హ్మ్.
నేను రాజేందర్ నగర్ ఇక్కడ ఆటో పరిస్థితి కూడా ఘోరం ఉందన్న.
హ్మ్.
రైతుల పరిస్థితి అంతే ఉంది, ఆటోల పరిస్థితి అట్లే ఉంది.
వ్యవసాయం కూడా చేస్తారా?
వ్యవసాయం కూడా ఫుల్ చేస్తాను. నాకు 6 ఎకరాల పొలం ఉంది.
తెలంగాణ అద్భుతంగా పండిస్తున్నారు, వ్యవసాయం చేస్తా ఉన్నారు రైతులంతా అని చెప్తా ఉన్నారు.
అద్భుతం కాదు, భూతత్వం తయారైందన్న తెలంగాణ.
ఆ!
రోడ్లు కూడా చూస్తే ఎట్లా ఘోరంగా ఉన్నాయంటే పరిస్థితి ఆటో నడపలేను.
హ్మ్.
ఇప్పుడు నాకు ఒక్కోసారి చీకట్లో వర్షం వచ్చినప్పుడు కాన్రాదికు అద్దం వేసుకున్నా, అద్దంలో అట్టే పోయినా అనుకో, మొన్న నా పై వాళ్ళనే ఇరికిపోయింది.
ఆ! ఆ!
రోడ్లు కూడా ఘోరంగా ఉన్నాయి.
హ్మ్.
ఏ మానవాడు కరెంటు ఇంటికాడ పల్లెటూరులో కూడా కరెంట్ లేదు.
హ్మ్.
రాత్రిపూట కూడా హైదరాబాద్లో
అంటే రేవంత్ రెడ్డికి చేద్దామనే పనులు ఉన్నదట కానీ కాకపోతే పైసలు లేవు, ఖజానా లేదని చెప్తా ఉన్నాడు.
ఖజానా లేదంటే వాడికి ఎట్లా వచ్చిందన్న ఖజానా?
హ్మ్.
వాడినప్పుడు ఖజానాలు వచ్చినాయి, రైతుకు రుణమాఫీ వచ్చింది, రైతు బంధు వచ్చింది, ముసలోళ్ళకి డబ్బులు వచ్చినాయి, ఇంటికాడ పంటలు పోయినాయి, బోనస్ ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, చచ్చిపోతే 5 లక్షలు ఇచ్చిండు.
హ్మ్. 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 హ్మ్.
వాడి హయాంలో అన్నీ వస్తాయి. కానీ కేసీఆర్ హయాంలో కేసీఆర్ సార్ దేవుడు అసలు.
ఎవరి హయాంలో? ఆ! హ్మ్.
యాదగిరిగుట్ట కట్టించిండు, సెక్రటరీ కట్టిండు, కాళేశ్వరం కట్టి, ఆ కాళేశ్వరాన్ని కూడా 2 పిల్లర్లు కూలిపోతే దానికి మేస్త్రి దొరకడా?
హ్మ్. హ్మ్.
సిమెంట్ లేదా?
ఆ!
సిమెంట్ ఫ్యాక్టరీ కరువు అయినాక మన సీఎం నిద్రపోతుండు, వాడు 7 అన్నదమ్ములు ఉన్నవు.
హ్మ్. మరి కేసీఆర్ దేవుడు అయినప్పుడు కేసీఆర్ ఎందుకు ఓడిపోయిండు?
కేసీఆర్ ఎందుకు పోయిందంటే ఈ కాన్మోని అన్ని అబద్ధాలు చెప్పిండానా?
ఆ!
ఆటోలు ఫ్రీ ఇస్తా మీకు, కూటీలు ఫ్రీ ఇస్తా, చదువుకున్న వాళ్ళకి ఏదో మన కూటీలు ఇస్తా అన్నాడు, రైతులకేమో ముసలోళ్ళకేం పింఛను 2 పోయి 4 ఇస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవి వేరే వేరే విషయాలు అన్నీ 400 420 హామీ ఇచ్చిండన్న మన మూటా మేస్త్రి. ఇదే చెప్తున్నా, ఆయన పేరు గుంపు మేస్త్రి, మూటా మేస్త్రి కాదు.
ఆ! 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 ముఖ్యమంత్రిని పట్టుకొని గుంపు మేస్త్రి కరెక్ట్ కాదు కదా!
అరే గుంపు మేస్త్రి అంటే ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు, ఒక తండ్రికి 7 పిల్లలు ఉంటారు.
ఆ! ఆ!
ఆ 7 తండ్రి ఆ పిల్లలకు అడిగితే ఆ నాయన పెళ్ళి ఎప్పుడు చేస్తావు, నా దగ్గర డబ్బులు లేవంటే మరి నాయనకి ఏమంటారు వాళ్ళు?
హ్మ్.
గుంపు మేస్త్రి గారు పొట్టోడు అంటాడు, చిట్టినాడే అంటారు.
ఆ! ఆ!
ఒక తండ్రిగా తిడతారు, ఒక భార్యగా తిడతారు.
ఆ!
ఆయనకి తిట్టేదే మీద మేము ఓటేస్తే గెలిచిండు ఆయన, మాకు మంచి చేద్దామని చేది ఇలా చెడు చేసేసినావు నువ్వన్నీ.
హ్మ్. హ్మ్.
ఏమేమి చెడు చేసినావు? ఏం పనులు సరిగా ఉన్నాయి? ఏ పనులు లేవు.
హ్మ్.
రైతుల దగ్గర డబ్బులు లేవు, ఆటో దగ్గర డబ్బులు లేవు, ఈరా కొనడానికి డబ్బులు లేవు. పల్లెటూరుకు పోతే బస్సులో పోతేనే లేడీస్ ఫుల్ ఉంటారు, నాలాంటి ముసలి కింది దోపేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏం హామీలు అన్నా లేనిపోని హామీలు అన్నీ కుమ్మకుండా చేశారు.
అంటే కేసీఆర్ రాష్ట్రాన్ని మొత్తం ముంచి పైసలన్నీ కూడా కాళేశ్వరం మీద పెట్టి పైసలు తిన్నాడు. అది మొత్తం కూలిపోతుందని చెప్తున్నారు.
ఆ కూలిపోయిందని చెప్పి ఈడు తినేస్తున్నాడు.
ఆ!
కేసీఆర్ పేరు చెప్పి మొత్తం ఈడు రేవంత్ రెడ్డి మింగేస్తున్నాడు.
ఆ! హ్మ్.
మా మామూలు లేదు. మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, రాజగోపాల్ రెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇట్లు మొన్న 4 కోట్ల దొరికినాయి కదా నా వాచ్లు గీచులు వానికి అరెస్ట్ చేయడే.
హ్మ్. ఆ!
కేసీఆర్ పని చేసిన వానికి అరెస్ట్ చేస్తాడు. నేను ఆటో నడుపుతున్నా, నాకే పోలీసు చాలా రాస్తాడు.
ఆ!
కానీ ఆ పార్కింగ్లో పెట్టుకుంటే రాయాలి కదా, అది కూడా సమస్య కదా.
ఆ! అవును. హ్మ్.
మరి అట్లాంటి విషయాలు ఆయనకే తెలియదన్న.
హ్మ్.
రేవంత్ రెడ్డికి ఏ మాత్రం టచ్ ఆయన సీఎం చేసే అర్హత కూడా లేదు. నేను నా వరకు ధర్మం.
హ్మ్. హ్మ్.
ఆయన జడ్పీటీ చేసిండు, మా నాయన పోలీస్ పటేల్ చేసిండు, మాలిష్ పటేల్ చేసిండు. ఏ పటేల్ చేస్తే ఇక్కడ ఉన్న పటేలు వెళ్ళా ఉన్నది భయ ఉంచుకున్నది భయ అన్నట్టు ఉందని వ్యవహారము.
హ్మ్. అంటే తెలంగాణలో పైసలు లేవని ఎవరి దగ్గర కూడా రానిస్తలే ఢిల్లీకి పోయినప్పుడు.
మరి ఒక తండ్రిగా పిల్లలకు పెళ్లి చేయమంటే నాకు చేత కదమ్మా, నువ్వు వేసుకొని పోతే వేసుకొని పోతుందన్న. మరి ఈడు అట్టే అన్నాడు, నా దగ్గర ఏం లేదు, ఖజానా ఖాళీ అయిపోయింది, నేను రాజీనామా చేయడానికి.
హ్మ్.
నీవు రాజీనామా చేయి, నీవు రాజీనామా చేయి ఇంకోడనే ఎక్కుతాడు కదా.
హ్మ్. ఆ!
నీకు ప్రజలు ఎట్లా నమ్మించినావు నువ్వు? ఏమేమి మాటలు అన్నావు ఆ రోజు?
హ్మ్.
ఆటో డ్రైవర్ రాగానే మీకు కేసీఆర్ ఏదో తప్పు చేసిండు కానీ మేము ఆటోలు ఫ్రీ ఇస్తా అని చెప్పి మా కార్డులు ఇచ్చిండు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆటో డ్రైవర్ల కార్డు ఇచ్చిండు. ఆ కార్డు పట్టుకొని పోతే మళ్ళీ ఆగిరాని ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాడు.
హ్మ్.
ఇందిరమ్మ ఇల్లు లేదు, వానిల్లు మొత్తం వీడే లింపుకున్నాడు, కొంప లింపుకున్నాడు. ఇదే చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇలా ఏ మాత్రం తెలంగాణ డెవలప్ లేదు.
హ్మ్.
24 గంటలు కరెంట్ అని చెప్పి రైతులకు నా మోటార్ 2 సార్లు కాలిపోయింది ఇప్పటికి.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ హయాంలో జనరేటర్ వేయలే, సినిమా హాలులు కానీ బోర్ల దగ్గర బోర్ వేసి వచ్చి హైదరాబాద్లో కూడా ఆటోమేటిక్ వేస్తే అది పారితే నేను ఇక్కడ వచ్చి ఆటో నడుచుకొని పోయిందాకా నీకు ఇదైతే లేదు, మంచిగా ఉండేది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈయన హయాంలో 2 సార్లు మోటార్ కాలిపోయింది.
హ్మ్.
ఆడోళ్ళు లేనిపోని పరిస్థితులు ఉన్నారు. తెలంగాణ కూడా ఏటో పంది పాత్ర పాయ జాతర పాయ అన్నట్టు అయిపోయింది. నాకు చాలా మాటలు వస్తాయి. ఎందుకంటే సీఎం గారు ఉన్నప్పుడు ఒక బాధ్యత.
హ్మ్. హ్మ్.
సీఎం నాకు నా దగ్గర నాకు డబ్బు నమ్ముతలేరు, నాకు బ్యాంక్ దగ్గర రానిస్తలేరు, మాకెవరు రానిస్తారు స్వామి?
హ్మ్. హ్మ్. హ్మ్.
సీఎం ఆ మాట చెప్పవచ్చా?
ఆ!
ఇలా పోతున్నావు, సోనియా గాంధీ కొంపలు నింపుతున్నావు, ఆండు చేస్తున్నావు, మళ్ళీ వస్తున్నావు, ఇదే పని. మాకు రైతు బంధు ఇస్తాను,
అంటే డబ్బు లేకపోతే లేకపోవడం అని చెప్పేది గొప్ప విషయమే అని చెప్తా ఉన్నారు.
గొప్ప విషయము అని ఎట్లా చెప్తానా? నువ్వు డబ్బు లేకుండా హామీలు ఎందుకు ఇచ్చినావు మరి?
హ్మ్.
నీకు తెలిసే ఓర్ నాయన నాకేం తెలుసు, 18,004 కోట్లే నా సంపాదన అనుకుంటూ మొన్న అంటుండు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
18,004 కోట్లు ఏమన్నా నువ్వు ఆడ బంగారు దుంపలు గంపలు ఉన్నాయా?
హ్మ్.
గంపలు తెచ్చి పెడితే తెలంగాణ చేస్తానా నాడు?
హ్మ్.
లంక మీద ఎత్తుకోద్దాం అనుకున్నా ఏంది?
హ్మ్.
మరి తెలంగాణ అంటే ముఖ్యమంత్రి అందరూ చూడాలి, నాలాంటి అందరూ చూస్తేనే ముఖ్యమంత్రి అంటారు.
ఆ! హ్మ్.
కానీ ఉన్నది బాగా ఉడుచుకో, మొత్తం ఉడుచుకోని
నిజంగానే లేవా మరి ప్రభుత్వం దగ్గర ఖజానా?
అన్నా. ప్రభుత్వం దగ్గర ఇప్పుడు మోడీ ప్రభుత్వం కూడా నాకు అంతో అంతో డబ్బులు పంపొచ్చు, కానీ మన దగ్గర ఖజానా ఖాళీ చేసే దొంగలు ఉన్నారు, గజ దొంగలు, తోడు దొంగలు.
ఆ! హ్మ్. ఆ!
ఒకడా ఇద్దరా? ఎన్ని సంవత్సరాల నుంచి ఓడిపోయినోడు వాడు ముఖ్యమంత్రి అంటాడు, ఈడు ముఖ్యమంత్రి, అందరు దోపుకున్నాడు. ఎవరా నాళ్ళ సగన అలా చేసే నాయకుడు ఎవడు అసలు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము అదే పరిస్థితిలో ఉన్నాం. నేను పల్లెటూరులో కూడా అంత వినియోజన, నల్లగొండ, మిర్యాలగూడ, హైదరాబాద్ చుట్టుపక్కల లారీ కూడా నడిపిన 25 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఆటో, 3 సంవత్సరాలు కారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇంటికాడ పొలం చేస్తాను. మా దేవరకొండ, చంద్రపేట మండలం, గాగిలాపురం.
హ్మ్.
మా పరిస్థితి ఘోరంగా ఉంది. రాత్రి రాత్రే కరెంట్ తీసేస్తాడు.
హ్మ్.
అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు.
హ్మ్. అంటే మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అప్పుడు అపోజిషన్‌లో ఉన్నప్పుడు ఊర్లలో పోయి కరెంటు పోతుంది, నిమిషం పోతుంది అని చూపెట్టిండు కదా!
ఆ దున్నడ
ఇప్పుడు గంటలు గంటలు పోతుంది అని చెప్తా ఉన్నారు.
చూపెట్టాడు.
మరి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? ఒక మంత్రిగా ఉన్నాడు.
ఆయన ఏం చేస్తున్నా? నిద్రపోతుండే. ఆడో రేవంత్ రెడ్డికి పట్టుకొని, సార్ ఏంది మన డబ్బులు ఏవి ఇవి అని కుమ్ముతున్నాడు. ఏముందాడా?
హ్మ్.
మూట కొట్టడం అని తెలుసు, కానీ పొలం మారేది వానికి ఏం తెలుసు? వాడు మస్తు అంటాడు.
హ్మ్.
ఆయన ఉన్నాడు అన్నాడు అవదాన్ని మొత్తం అవదాలే చెప్పిన ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆయన తెలంగాణలో కాదు నల్గొండలో తిరిగేటట్టు కూడా లేదన్న.
హ్మ్.
ఇది మాత్రం వాస్తవం చెప్తున్నాను నేను. ఏ రాజకీయ నాయకుడు నేను చెప్తున్నా, ఇప్పటి నుంచి కాంగ్రెస్ ఓటేసేవాడే దొరకడు.
హ్మ్.
2028లో కేసీఆర్ 100 ఎమ్మెల్యేలతో గెలుస్తాడు.
హ్మ్.
రేవంత్ రెడ్డి కొడంగల్లో 10,000 ఓట్లతో ఓడిపోతాడు. ఇది మాత్రం నువ్వు సందర్భ ఇది గ్యారంటీ. అక్కడ మన లంబాడిస్కు మీకు భూములు ఇస్తా, పట్టాలు ఇస్తా అని చెప్పి వాళ్ళ భూముల పట్టాలని లాక్కున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా మా లంబడోళ్ళకు కూడా మీకు రిజర్వేషన్ లేదని చెప్పి ఎవరో స్వయం బాబురావుకు మాకు లిటిగేషన్ పెట్టిన కూడా ఈడే బీజేపీ కుమ్ముకై.
హ్మ్. హ్మ్.
ఈయనకు అన్నీ తెలుసు. ఈడ నటిస్తే నటించడానికి ఏ ఆటో డ్రైవర్ కూడా అన్ని తెలివితేటలు ఉన్నాయన్న.
ఇప్పుడు పేదలందరికీ ఉచితంగా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ కోటేద్దామని సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎలక్షన్లో వెయిట్ చేస్తా ఉన్నారు. ప్రజలంతా కూడా మా పట్ల సానుకూలంగానే ఉన్నారని చెప్తా ఉన్నారు.
నా దొడ్డు బియ్యాన్ని తీసుకొచ్చి మాలేజ్ చేసి సన్న బియ్యం చేసిండు అన్న.
హ్మ్.
అన్నా దొడ్డు బియ్యం పట్టుకొచ్చిండు, దాన్ని సన్న బియ్యం చేసి ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మాకు తెలిసే, మేము గమనిస్తున్నాం బాగానే.
హ్మ్.
దొడ్డు బియ్యం దొరికేది, దాన్ని మాలిష్ చేస్తే ఏమవుతుంది? నేను రైతునా అంత మాత్రం నాకు తెలియదా?
అవును.
అది సన్నగా అయిపోతుంది.
హ్మ్.
దాన్ని తింటే ఆకలి నారాయణమూర్తి ఏదో పాట పాడింది కదా, అట్లా ఉంది.
ఆ!
అమెరికోని బిస్కెట్ తింటే ఆకలి కాదు కాదు, వాని బియ్యం తింటే మాకు ఆకలి అయితే లేదు, కడుపు కూడా అరగతలేదన్నా, హాస్పిటల్ పాలవుతున్నాం.
హ్మ్.
ఆయన చేసేది కాదు రాజకీయం. నాకు పంపి 3 సార్లు సీఎం, నేను అనుకంటే మంచిగా చేస్తా.
హ్మ్.
ఆ సీఎంగా చేసేది అన్నీ వదలే చెప్పిండు. ఒకటేనా నిజం చెప్పనా నీవు? ఒకటేనా?
పేదలందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తున్నాం. ఏ పార్టీ వాళ్ళని చూడకుండా ఇస్తా ఉన్నాం అని ఆ!
అదే అనా నేను చెప్తున్నా అన్న. ఆడు కేసీఆర్ ఏం చేసిండు పాపం అంటే, అది 10 సంవత్సరాల్లో అన్ని ఇల్లు కట్టించిండు.
హ్మ్. హ్మ్.
ఏమి ఇల్లు? డబల్ బెడ్రూమ్ ఇల్లు. అయితే ఆ ఇళ్ళకి ఏం చేసిండు? కలర్ కొట్టిండు.
ఆ!
ఇందిరా ఇళ్ళ కలర్ కొట్టిండు.
హ్మ్.
పేపర్లో ఫుట్ వాళ్ళకు పూజలో జిద్దు లచ్చులో లచ్చని నారాయణమూర్తి ఆయన దాసనారాయణ పాట పాడలే, వానిళ్ళ కలర్ కొట్టి ఇడియేదేనా.
హ్మ్. ఆ!
ఇప్పుడు 2 సంవత్సరాలు ఏ ఇల్లు కట్టిండు?
హ్మ్. హ్మ్.
ఇలా 20 ఏళ్ళు ఆయన ఎక్కి అంతలో ఇల్లు తయారవుతుందా?
హ్మ్. హ్మ్.
కాదు. ఆ ఇళ్ళ కలర్ కొట్టిండు. కలర్ కొట్టి ఏం చేసిండు? ఇందిరా ఇల్లు ఇస్తానని చెప్తుండు. నేను కూడా మా భార్య మేమందరం కురుమడు కూడా ఉంటాం.
హ్మ్.
అది అప్లై చేసిన రాలేందుకు?
హ్మ్.
మాకు జిరాక్సులు వేస్టు, ఆడు జిరాక్స్ ఒకటి బతుకుతున్నాడు, మా ఫోటోలు వేస్టు, ఇంటికాడ నుంచి రావడానికి పని కూడా వేస్టే.
హ్మ్.
ఈడు చేసే పనికి అన్నీ అవదాలే, 100కు 100%.
హ్మ్. హ్మ్.
ఏక నిరోజు నేను దొంగలో ఏక నిరోజు చెప్తున్నా కదా.
హ్మ్.
ముఖేష్
ఇప్పుడు ఈ ఆటో మీ సొంతమా? ఫైనాన్స్‌లో తీసుకున్నారా?
ఇది సొంతమే ఆట.
ఆ!
ఇది 4 నెలలు డబ్బులు లేవు.
ఆ! హ్మ్.
వాడు ఇవాళ రేపు పోయినా ఫోన్ చేసిండు, ఎత్తుకుపోతాడు.
హ్మ్.
నా షరతుని తిప్పితే కిరాయిలు లేవా?
హ్మ్. ఎట్లా మరి?
కిరాయిలు లేవా?
ఎట్లా జీవనం కొనసాగుతుంది మీది?
ఎట్లా జీవితం కొనసాగుతున్నానా? ఇప్పుడు వాని దగ్గర ఈయన దగ్గర అప్పులు తీసుకొస్తే అప్పులోడు కూడా వాడు 10 10 రూపాయలు ఒకటి 10 రూపాయలు ఏమయ్యా సార్ రైతు బంధు ఇస్తాం, ఇది బంధు ఇస్తాం అంటే రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఏం లేదు, జేబులు ఖాళీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజయ్ సినిమా జేబు అయ్యో చేతిలో డబ్బులు బాయని అన్నట్టుగా అన్ని ఖాళీలే.
హ్మ్.
ఉన్న ఖజానా కాదు, ఈడ ఖాళీ చేసిండు మొత్తం. ఇంకేం
అంటే పక్క రాష్ట్రాల్లో పోయి చెప్తున్నారు కదా మంత్రులంతా రుణమాఫీ చేసాం పూర్తి మొత్తంలో 2 లక్షల లోపు కూడా ప్రతి రైతు కూడా రుణమాఫీ చేసాం అని చెప్తా ఉన్నారు.
ఎవరికైందన్నా? నాకు కూడా 2 లక్షలు ఉంది, కాలే కదా.
హ్మ్.
4 ఎకరాల పొలం ఉంది నాకు, 2 లక్షలు రుణమాఫీ కాలే, 2 సార్లు రైతు బంధు రాలే.
ఆ! హ్మ్.
ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిండు. ఏం చేస్తున్నా అంటే పల్లెటూర్లలో 100 ఇళ్ళు ఉన్నాయనుకో, అందులో 10 ఇళ్ళకి కరెక్ట్గా ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మొత్తం అందరికి వచ్చినాయి, అందరికి వాళ్ళు ఊరేగింపు చేస్తారు, అంతే తప్ప వేరేది ఏం లేదన్న.
హ్మ్.
ప్రజలు కూడా ఎలక్షన్ కొరకు ఎదురు చూస్తున్నారు. ఈయనకి ఏం మాత్రం వస్తలేదు. ఆటో డ్రైవర్ కంటే రిక్షా డ్రైవర్ నయం.
హ్మ్.
ఆడు పెట్రోల్ లేని బండి, రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తం నా రిక్షా పెట్రోల్, ఆ పెట్రోల్ నా రక్తంతో నడుతుంది కానీ నా రక్తానికి నడిస్తే నేను పోదుగా, ఇళ్ళ లేదు గ్యాస్ వేయాలి.
ఆ! <chuckles>
ఈ గ్యాస్ వేసి నడిపే బండి అన్న ఇది
హ్మ్. ఇప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు, నేను అధికారంలోకి వచ్చాక పెట్రోల్ రేట్లు కూడా తగ్గిస్తా అని చెప్పిండు.
ఎక్కింది. మొన్న ఆయనే పెట్రోల్ రేట్ తగ్గిస్తాం అన్నీ అంటే చెప్పిండన్నా.
ఆ!
పెట్రోల్ రేట్ తగ్గిస్తానన్నాడు, బియ్యం రేట్ తగ్గిస్తానన్నాడు, మీకు మెట్టెలు ఇస్తున్నాడు, పుస్తదాడి ఇస్తున్నాడు, కళ్యాణ లక్ష్మి ఇస్తా, అన్నీ ఉస్మానియా హాస్పిటల్ పాలైపోయాయి.
ఆ! ఆ! ఆ!
ఏం లేదు, ఎవరికి చూసేటట్టు లేదు. అక్కడ జనాలతోని జనాలు కూడా విపరీతంగా హాస్పిటల్ పాలయ్యారు.
ఆ!
అది చూడక ఆ ఢిల్లీలో ఏదో ఎలక్షన్ ఉందంట, రాష్ట్రపతి ఎలక్షన్, ఆ ఎలక్షన్ పోయిండు.
ఆ!
ఆ ఎలక్షన్ మళ్ళీ వచ్చిండో రాలేదో కానీ కానిస్టేబుల్ ఇస్తున్నాడు, పోరలకు జాబులు ఇస్తున్నాడు, టీచర్ ఇస్తున్నాడు, కూటీలు ఇస్తున్నాడు, మీరు చదువుకున్నాడు.
ఆ! హ్మ్.
ఏ చదువుకునేది కూడా సన్యాసి అయిపోయా.
ఇప్పుడు మీ ఆటోలో చాలా మంది ఎక్కుతా ఉంటారు కదా!
అవునన్నా, నేను సర్వే చేస్తే నేను ప్రతి ఒక్క రైతు, నేను చెప్పడం కాదు, వాని తిట్టోడాడే కానీ మంచోడే అని ఎవరు వెళ్ళన్నా మనం నేర్పేది ఏడుంది ఆయనకు?
ఎక్కినప్పుడు ఏం చెప్తా ఉన్నావు.
ఎవరు కూర్చున్నా ఏం సార్ ఎట్లా ఉందంటే యూరియా దొరుకుతలేదన్నా, అడుగు మందు దొరుకుతలేదన్నా, ఆ మిషన్ భగీరథ నీళ్ళు ఎంతో అంతో, ఆ కేసీఆర్ తాగుతాడు అది కూడా కరెంట్ వస్తలే అంటారు వాళ్ళు. నేను బాగా సర్వే చేస్తా. నా తమ్ముడే సర్పంచ్ అక్కడ పల్లెటూరు, వాడిని కాంగ్రెస్ నుంచే గెలిపించాము. రాళ్ళు తీసుకొని కొట్టారు మళ్ళీ ఊళ్ళో, మామూలు కొట్టలే.
ఎవరిని?
మా సర్పంచ్నే, మా తమ్ముడే సర్పంచ్ కాంగ్రెస్ గెలిచిడు.
కాంగ్రెస్ పార్టీ అయినందుకు కొట్టిరా?
మరి కొట్టకేం చేస్తారా నా తండ్రి?
వాళ్ళు చేసే పనులు ఇప్పుడు కార్యకర్తలకు వస్తుంది.
ఇప్పుడు పెళ్ళం తప్పు పెళ్ళాన్ని కొడతాం, నాయన తప్పు చేస్తే నాయన కొడతాం, మరి సీఎం తప్పు చేస్తే ఓట్లతో చెప్తామన్న ఈసారి మామూలుగా ఉండదు.
అవును.
ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎక్కడికో వెళ్ళిపోయింది. పక్క రాష్ట్రాల్లో ఇదివరకు ఏమన్నారంటే నా భూమికి రోడ్డు మీద కోటి రూపాయలకి అడిగిర్రు, ఇవాళ ఏమో 16 లక్షలకు అడిగిర్రు. కోటికి 16 లక్షలకు తేడా ఎంత? వాడంటాడు అప్పుల పాలు చేసినామంటే ఒక ఎకరమే అప్పు తేరిపోదు, ఇవాళ 2 ఎకరాల మీద అప్పు తేరిపోదు. ఎట్లా మరి? కేసీఆర్ అన్నాడు కదా, వాడు గుడి చూడిపో, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటే దేవుళ్ళలా కట్టిండు ఆయన. ఈ సెక్రటరీ ఎందుకు కేసీఆర్ ఎందుకు కొడుతున్నాయన? అలా నేను పోతానా ఏమనుకున్నాను, జేసీబీలు పంపించిండు, మన హైడ్రా వేస్తుంది, మన ఇల్లు కూడా కుల అన్నీ చెప్తా నేను.
అవును.
మరి అలా ఎందుకు పోతున్నా ఆయన? కేసీఆర్ కూర్చోలే కదా, ఈయన పోయి డైరెక్ట్ కుర్చీ చేసుకొని కూర్చుంటుందా? ఆ రోజు చెప్పినోడు ఎట్లా కూర్చుంటుండు ఇప్పుడు? హైడ్రా పెట్టి బీదోలాకు ఎందుకో నీవు మంచి మంచి వాళ్ళు ఇల్లు బీదోళ్ళ దగ్గర పోతున్నావు, మాకు పాప కేసీఆర్ అండ్ డబుల్ బెడ్రూమ్ గిటు ఇస్తే అలా కూర్చుంటాం మేము. ఆ రైతుల ముసి పక్కన నదులు ఉన్నాయి కదా అన్నీ.
కేసీఆర్ 10 ఏళ్ళు ఫామ్ హౌస్ నుండి బయటికి రాలేదు, ప్రజలను పట్టించుకోలేదని చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు?
కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాడు, బయటికి రాలేదా? బయటికి వచ్చిన పూలే, లోన ఉన్న పూలే. కానీ మరి బయటికి వస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు? నీవు అసెంబ్లీకే రావు కేసీఆర్ అని చెప్తున్నావు, ఆయన అసెంబ్లీకి ఎందుకు వస్తున్నావు? మరి నువ్వు చేసే పనులు చెప్పరాదా ఇక్కడ? ఒక క్వశ్చన్ ఆన్సర్ కూడా చెప్తలేవు. హరీష్ రావు అడుగుతుండు పేజీ నెంబర్ 3 అని నాకు చెప్పినావా సమాధానం? మాకు తెలియదా? మేము చదువుకున్నాం ఎంతో అంత. వాడు నాతో మాట్లాడని చెప్పు రేవంత్ రెడ్డికి రాని ఓ 2 గంటలు ఇరుగా తీస్తాం మళ్ళా. ఏం తెలుసు ఆయన? అసెంబ్లీ పెట్టగానే అసెంబ్లీ సరిపోతుందా? దాని బడ్జెట్ ఎంత, కటాయించేది ఎంత, ప్రజలకు ఇచ్చేది ఎంత, అన్నీ చూడవే.
అవును.
ఆయన మీద మన వైరా డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క, ఆయన రాజా విక్రమార్క చేసిండు ఈయన రేవంత్ రెడ్డి.
భట్టి విక్రమార్క.
ఎందుకంటే జర పొంగుతుండు కదా ఆయన అంటాడు, ఇంకా 10 రోజులు మా పరిపాలన, 10 రోజులు ఎందుకు స్వామి నీవు గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టు, నీకు గుండు సున్నా వస్తుంది. అది నమ్ముతలేడు ఆయన. ప్రజలతో భయపడి ఇప్పుడు ఓడిపోతానే దేవుడా అని చెప్పి ఏ సర్పంచ్ ఎలక్షన్ లేదు ఏం లేదు. అప్పుడు ఎంతో అంత రైతు బంధు ఇచ్చిండు. ఇప్పుడు ఏం ఈ పరిస్థితి నా ఘోరంగా ఉంది, మరీ ఘోరంగా ఉంది. వర్షాలు వచ్చి రోడ్లు కొట్టుకుపోయినాయి, వరి చేనులకు ఏరియాలో కానీ పచ్చగా అయినాయి, పత్తి చేనులు పోయినాయి. మా రైతు ఆడు చీడ వస్తే ఇది అయింది.
వ్యవసాయం చేయలేక ఆటో ఉన్నది, ఆటో పరిస్థితి ఇంకా ఘోరం ఉంది. నా చేతిలో 100 180 రూపాయలు ఉన్నాయి, ఇక చూసుకో కావాలంటే. ఇక నేను ఏం తినను, ఆ ఖర్చులకు ఇది ఒకటే తింటా, ఏం లేవు. ఇంటికాడ పోతే ఇంకా వాళ్ళ పరిస్థితి ఘోరం. వాళ్ళు రాగానే ఏం మా ఆయన తెస్తాడేమో తిందాం, పళ్ళు తెస్తాడు, పళ్ళు లేదు, పళ్ళు ఏం లేవు, అంతా గోల్మాల్గా ఉంది. తెలంగాణ కూడా గోల్మాలే అయింది మా పరిస్థితి. దీన్ని అర్థం చేసుకుని మీరు మాట్లాడింది ధన్యవాదములు. వచ్చేసారి మా కేసీఆర్ గెలిపే. జయ తెలంగాణ.